ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల చరితామృతంలో భాగంగా నిద్రపోని చింత చెట్టు, సంపంగి చెట్టు గురించి వివరంగా తెలుసుకుందాము. భగవంతుడు శ్రీ వైకుంఠాన్ని వదిలి వెంకటాచలానికి వచ్చినప్పుడు ఒక వల్మీకంలో అంటే పుట్టలో నివసించాడు కదా. ఆ పుట్ట ఒక పెద్ద చింత చెట్టు నీడలో ఉందని భవిష్యోత్తర పురాణం చెబుతుంది. అది స్వామి పుష్కరిణికి నైరుతి దిక్కులో ఉంది. భగవంతుడు పుట్టలోంచి ఎలా బయటకు వచ్చింది, పద్మావతిని పరిణయం చేసుకున్నది తిరుమల లీలామృతంలో తెలుసుకున్నాం. బ్రహ్మదేవుడు భగవంతుని అచ్చారూపిగా కలికాలం అంతం వరకు ఉండి పాపులను ఉద్ధారం చేయమని ప్రార్థించినప్పుడు భగవంతుడు శంకుడనే రాజుకు ప్రత్యక్షమై తనకే ఒక ఆలయం నిర్మించమని, తానెలా దర్శనమిచ్చాడో అలాగే ఒక విగ్రహం చేయించమని, ఆలయం కూడా అప్రాకృత వైకుంఠ విమానంగా అంటే భగవంతుడు శంకునికి ఎలా చూపించాడో అలాగే నిర్మాణం చేయమని ఆదేశిస్తాడు. అలాగే శంఖరాజు శ్రీనివాసుని విగ్రహం ఆలయ నిర్మాణం చేయిస్తాడు. ఆ ఆలయం కాలగర్భంలో కలిసి జీర్ణమైందని, కానీ స్వామివారి విగ్రహం మాత్రం పుట్టలోని మట్టిలో మోకాలి లోతులో కప్పబడిపోయిందని, ఇంతకాలం ఆ చింత చెట్టు స్వామివారికి పడగలా అన్ని వైపులా వ్యాపించి ఉన్నదని, అలసట లేకుండా అలు పెరగకుండా లోకానికి ఉపకారం చేస్తూ నిద్రే లేనట్టి ఈ చెట్టు ఎవరై ఉంటారనే ప్రశ్న చోళరాజుకి వచ్చింది. ఆదిశేషుడే ఈ చింత చెట్టుగా ఉన్నాడని నిర్ణయానికి వస్తాడు. అందుకే వృక్షం అంతగా అంతకాలం పాటు భగవంతునికి తెల్లని గొడుగులా ఉండి సేవ చేయగలిగింది. ఈ చింత చెట్టు కిందనే రంగదాసుకి గోపీనాథుడనే వైఖానస పూజారికి శ్రీనివాసుడు దర్శనమిచ్చి వారిని తనకు ఉద్యానవనంలో నీటి వసతికి బావులు ఏర్పాట్లు చేసేట్లు ప్రేరణ చేస్తాడు. తొండమానునికి ఈ చెట్టు గురించే భగవంతుడు చెప్పి తనకు ప్రియమైనట్టి చెట్టును ముట్టుకోవద్దు, గుడి ప్రాకారానికి అడ్డం వస్తే కొట్టవద్దు అని చెప్తాడు. ప్రాకారాన్నే చెట్టుకు అడ్డం లేకుండా కట్టమని మార్చమని భగవంతుని ఆదేశం. ఈ చెట్టే శేషుడని భగవంతుడు తొండమానునికి చెప్పలేదట. ఈ చెట్టు అనంతుడే అంటే ఆదిశేషుడే అనే నిర్ణయానికి చోళరాజు వచ్చినట్లు పురాణ ఆధారం కనపడడం లేదు. ఆ చింత చెట్టు ఇప్పుడు ఆలయంలో కనిపించదు. తర్వాత ఎలా కనుమరుగైందో తెలియదు. సంపంగి చెట్టు.
వరాహ పురాణంలో ఈ చింత చెట్టు, దానికి దగ్గరలోనే ఉన్న సంపంగి చెట్టును గురించి ప్రస్తావన ఉంది. ప్రాకారం ఆలయం కట్టించమని భగవంతుడు రాజుకు ఆదేశం ఇచ్చినప్పుడు ఈ ప్రాకారాలు కట్టడాలు కట్టేటప్పుడు మిగతా చెట్లను కొట్టవచ్చు, కానీ ఈ చింత చెట్టును సంపంగి చెట్టును ముట్టుకోవద్దు. ఈ వృక్షాలను కాపాడుతూ కట్టడాల ప్రణాళిక నిర్ధారణ జరగాలి. చింత చెట్టు నా ఆస్థానం, సంపంగి చెట్టు లక్ష్మీదేవికి ఆస్థానం. ఈ రెండు వృక్షాలు ఋషులు, దేవతలు, నరులు ఎల్లప్పుడూ ఆరాధించదగినవి. ఈ రెండు చెట్లు ధ్వజస్తంభానికి ఉత్తర దక్షిణాలలో ఉండేవట. రామానుజులు వాటికి నిత్య ఆరాధన వ్యవస్థ చేసినట్లు వెంకటాచల ఇతిహాసమాలలో తిరుమల అనంతాచార్యులు చెబుతారు. రెండవ ప్రాకారంలో ఉన్న సంపంగి చెట్టు వల్లనే ఆ ప్రాకారానికి సంపంగి ప్రాకారం అని ఇప్పటికీ పేరు ప్రసిద్ధిలో ఉంది. ఆ సంపంగి చెట్టు అయితే ఇప్పుడు లేదు. ఓం నమో వెంకటేశాయ నమః. మరొక అధ్యాయంలో మొండిగోపురం కూల్చి తప్పు చేశానా అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాము.